ఫౌండేషన్ ఆఫ్ ఫిలాంథ్రాఫిక్ కార్పొరేట్ ఆర్ కంపెనీ ఆర్ ఫోమ్ ఎన్జిఓ అంటే మిలాప్ సైట్ విన్నారా తెలియదు అంటే ఇట్ ఇస్ ఇట్ ఇస్ సంథింగ్ సిమిలర్ టు దాట్ కైండ్ ఆఫ్ ప్లాట్ఫామ్ అంటే ఇట్స్ ఇస్ ద ప్లాట్ఫామ్ విచ్ విల్ కనెక్ట్ టు పార్ట్నర్స్ ఇద్దరిని కనెక్ట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ రూపంలో తీసుకొచ్చి ఉన్నాము ఈ ప్లాట్ఫామ్ యూస్ చేసుకొని మంచి యాక్టివిటీస్ ఏ విధంగా చేయాలని ఇట్ ఇస్ అప్ టు యూ అండ్ ద గుడ్లో సో దిస్ ఇస్ అ జస్ట్ అ ట్రైనింగ్ సెషన్ జస్ట్ ఒక అవేర్నెస్ సెషన్ మీ అందరితో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడతాము దీని గురించి ఇంపార్టెంట్ చెప్తామని అనుకున్నాము మై రిక్వెస్ట్ ఈస్ దాట్ దయచేసి ప్లీజ్ స్టార్ట్ యూజింగ్ దిస్ ఇట్ విల్ బికమ్ ఈజియర్ ఫర్ యూ ఆల్సో మీ యాక్టివిటీస్ మానిటర్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అదేవిధంగా గవర్నమెంట్ ఎయిమ్ కూడా ఓవర్ పీరియడ్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్ హౌ వి క్యాన్ ఎన్షోర్ దాట్ దిస్ పవర్టీ కన్ఫర్మ్ ఇప్పటి వరకు జిల్లాలో అంటే

And uh, it will actually help the state to achieve its plan of eradicating poverty.